Hi hello good morning friends, welcome back to our channel mom and me talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సో ఆల్రెడీ వ్లాగ్స్ చూస్తున్న వాళ్ళకైతే తెలుసు కదండి, ఇంటి నిండా చుట్టాలు ఉన్నారు. మొత్తం పిల్లలు, కళ్యాణి, కావ్య, కుమారి వీళ్ళందరూ వచ్చారంట. మా చెల్లి సైడ్ బంధువులు అనమాట వీళ్ళందరూ, మా చెల్లి వాళ్ళ తోటికోడళ్ళు, వదినలు అలాగా నెల్లూరు నుంచి అలాగా వచ్చున్నారు కదా. సో అందరూ ఈరోజు వెళ్ళిపోతున్నారు అనమాట. అందరూ అంటే కుమారి అండ్ కావ్య వాళ్ళ పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతున్నారు. కళ్యాణి ఒకటి తన పిల్లలతో ఉంటుంది, అంటే తను ఇంకొక రోజు ఉంటుందన్నమాట. అంటే మేము అందరం కలిస్తే కొంచెం మంచిగా ఎంజాయ్ చేస్తాము, కానీ ఎక్కడికి వెళ్ళాలి అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. సో అమ్మ వాళ్ళ యానివర్సరీ కాబట్టి అప్పటికప్పుడు సడన్గా అనుకొని వాళ్ళు రావడం జరిగింది. సో లక్కీగా అందరం కలిసి మంచిగా టైం స్పెండ్ చేసాము, రకరకాల గేమ్స్ ఆడాము, అల్లరి చేసాము, ఇల్లంతా సందడి సందడి చేసాము. ఆల్రెడీ డైలీ వీడియోస్ చూస్తున్న వాళ్ళకైతే ఫుల్ క్లారిటీ ఉంటుంది మేము ఏ రేంజ్లో గోల్ చేస్తున్నామో. సో ఇవాళ వీడియోలో కూడా వాళ్ళందరూ వెళ్ళిపోయే వీడియో అనమాట, కుమారి వాళ్ళంతా బయలుదేరిపోయే వీడియో. సో అదే ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. So let's get started. ఇదిగోండి ఈ బచ్చా గ్యాంగ్ అంతా అలా.
ఆడండి మీరు గచ్చకాయలు ఆడండి.
ఓ ఇదిగోండి వైకుంఠ పాళి. ఒరే ఒరే మీ గుండ్లే పడుతున్నారా నేను? ఎవరిది ఏనప్పో చూసుకున్నారా? ఓకే, కదపకుండా జాగ్రత్తగా చూసుకోండి. ఇదిగోండి అబ్బాయిలు అందరి చేత వైకుంఠ పాళి ఆడేస్తుంది. అండ్ అక్కడ చూడండి ఈ లేడీస్ ఇద్దరు కూర్చుని గచ్చకాయలు ఆడుతున్నారు. అక్కడేమో వాళ్ళు గచ్చకాయలు ఆడడం, ఇక్కడేమో వీళ్ళు ఆట ఆడడం, ఇక్కడేమో వీళ్ళకి ఒక ఆన్లైన్ క్లాస్ ఉంది. సో వీళ్ళు ఆన్లైన్ క్లాస్ చదువుతున్నారు. అండ్ ఇక్కడేమో మా చెల్లి ఆఫీస్ వర్క్ చేసుకుంటుంది. ఇది ఇంత రచ్చరంబోలా అవుతుంది ఒకేసారి. ఓకే అందరు ఆడుకోండి, I'll be back in 5 minutes. ఆడుకోండి రోయ్. ఏంటది? అగ్గో ఇదిగోండి మా అమ్మేమో మధ్యలో వీళ్ళకి అగ్గో హార్ట్ అంటుంది, స్వీట్ అంటుంది. ఏంటి డాడీ వచ్చారా? ఓ డాడీ వచ్చేసారు. మా డాడీ ఏమో, ఓ అమ్మ ఏంటి ఇంత పెద్ద బ్యాగ్? నాన్న ఏం తెచ్చారు? ఏం తెచ్చారు? ఏంటి అంత బరువు ఉందా? What is this? ఈడు చూడండి పెద్ద పెద్ద బలసాలి, వెళ్ళి పట్టుకెళ్ళరా, బ్యాగ్ తీసుకురారా.
మిక్స్డ్ బిర్యానీ
ఏంటిది నన్ను? ఓ వావ్ బిర్యానీ. వదిలేండి, ఇద్దరు వదిలేండి. ఇదిగోండి మిక్స్డ్ బిర్యానీలు. రే మిక్స్డ్ బిర్యానీలు వచ్చినాయిరా బామ్మో. ఒరే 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 ఏమిట్రా ఈ గోళ? చూడండి ఇలా ఎక్సైట్మెంట్. ఇటు ఇచ్చే నాకు ఇచ్చే, నేను పెట్టేసి వస్తా.
చాలా బరువు ఉంటుంది, నేను పట్టుకుంటాను కదా.
పట్టుకుంటావా? సరే పట్టుకో. రెడీయా? రెడీయా? అరే షన్ను అది కాదు, అక్కడ చూడు అన్నలందరూ వచ్చారు. అరే ఇప్పుడు మనందరం ఒక రీల్ చేద్దామా? పొద్దున్న చేసాను డాన్స్ రీల్, అట్లాంటిది ఇంకోటి చూసా. ఓకే అది అయిపోయిందిరా, ఈడు ఇంకెక్కడే ఉన్నాడు. Hip hop hip hop.
అదే బాగా గుర్తుపెట్టుకున్నారు. సరే ఇప్పుడు నెక్స్ట్ ఇంకో డాన్స్ రీల్ చెప్తా. ఓకే రెడీ చంద్ర? సరే ఇవ్వండి.
చెప్పు.
కాదు నేను ఇలా మధ్యలో నుంచుంటాను, మీరు అందరూ ఇలా నుంచోండి.
లేదు.
ఓకే ఫస్ట్ నేను ఇలా డాన్స్ మూవ్స్ చెప్తాను, అవి మీరు చేయాలి. తర్వాత అంతా బయలుదేరిపోతున్నారు ఇప్పుడు. చెల్లి కాదు కళ్యాణి, నువ్వు కాదురా కార్తీ, వీడు కాదు. ఇగోండి వీళ్ళు కావ్య, కుమారి, వాళ్ళ పిల్లలు. ఇదిగోండి వీళ్ళందరూ ఇప్పుడు బయలుదేరిపోతున్నారు. రే నైనేష్, నువ్వేం పట్టుకున్నావు? చెప్పులు కాదు, ఆ టవల్ ఉంది చేతిలో.
నీ చెప్పులు కాదే.
అగో ఆ చేతిలో టవల్ ఉంది చూడు. సో వీళ్ళందరూ ఇప్పుడు బయలుదేరుతున్నారు అన్నమాట. రే అందరు బాయ్,
బాయ్, మళ్ళీ కలుస్తా.
మళ్ళీ కలుస్తావా? ఓకే మళ్ళీ కలుస్తావా?
మళ్ళీ కలుస్తా, bye.
Okay bye bye bye.
Thanks for coming రా.
Thanks for coming రా అంట. ఎక్కండి ఎక్కండి ఫాస్ట్గా అందరూ ఎక్కే పిల్లలు ఎక్కండి రా. ఎక్కండి ఎక్కండి. అతడు సినిమాలో ఎక్కినట్టు అందరూ ఒకటే కార్లో ఎక్కండి. హే ఆల్ బచ్చాస్ ఏం చేస్తున్నారా? వాటరింగా? చెన్నుబా పోస్తున్నాడా? సాయంత్రం అయ్యేసరికి ఎందుకంటే వాటరింగ్కి పోటీలు పడి మరీ వాటరింగ్ చేస్తున్నారు ఇల్లు. మొక్కలు కూడా బాగానే పెరిగినాయి. ఇవన్నీ ప్లాంటేషన్ చేశారు కదా. ఇగోండి అక్కడ ఒక మామిడి మొక్క ఉంది, ఇక్కడ ఒక మామిడి చెట్టు, అదే మొక్క, ఇక్కడ ఒక మామిడి మొక్క, అలాగా అక్కడ జామ చెట్టు.
అమ్మ ఎట్లా పోస్తున్నా తెలుసా?
అమ్మా
ఇక్కడ నుంచి
అక్కడ వరకు పోస్తున్నావా?
ఆ గుడ్డు చెట్లకు పోసా ఇక్కడ నుంచి, కానీ బట్టలు ఒక చుక్క పడలేదు.
ఎక్స్పర్ట్వా?
ఎంత ఎక్స్పోర్ట్ చూసావా నేను?
వెరీ గుడ్. చూశానమ్మా. అక్కడ ఒక జామ చెట్టు, ఒక సపోటా చెట్టు, మామిడి చెట్టు, ఇలాంటి స్టాండర్డ్ చెట్లు వేసింది మా అమ్మ.
చూసావా ఎట్లా? అక్కడ ఇది
ఒరే చాలన్నప్పుడు మోటార్ కట్టేయండి రోయ్.
సీతా చెట్టు, రామ చెట్టు, లక్ష్మణ చెట్టు కూడా ఉంది.
అవును, రామఫలం, లక్ష్మణ ఫలం, సీతాఫలం అన్నీ ఉన్నాయి.
అదే అదే ఆ మూడు ఉన్నాయి ఇక్కడ, అక్కడ, అక్కడ.
అవును అక్కడ ఉన్నాయి అవి.
మరి హనుమాన్ ఫలం ఎక్కడుంది?
హనుమాన్ ఫలం లేదు,
విభీషణ ఫలం, హనుమాన్ ఫలం
విభీషణ్కి అందరికీ ఉండదు.
ఓన్లీ ముగ్గురికే ఉంటుందా?
ఓకే ముగ్గురికే ఉంటుంది ఫలం. సరే తడవకండి రా, ఓకేనా? పోసుకోండి రా మీరే. అండ్ ఇది కూడా మా కళ్యాణ్ ఏమో ఇక్కడ ఫోన్ మాట్లాడుతుంది. మా చెల్లి ఇంకా లాగౌట్ చేయలేదు, వీళ్ళ చేత నేమో ఇది చేస్తున్నాం అన్నమాట. అమిత్ ఏం చేస్తున్నావురా? తులసికోట దగ్గర ఊడుస్తున్నావా? సాకేత్వా నువ్వు? అబ్బో మా ఓడు ఏకంగా తుడిచేస్తున్నాడు కూడా చూడండి.
రెస్పాన్సిబుల్ నేను.
ఓకే అరే చాలరా ఇంకా. మా వాడు మొత్తం తుడిచేసే పనిలో ఉన్నాడు. తులసికోట దగ్గర అంతా మట్టి అయిపోయిందంట, వాటర్ ఉన్నాయని చెప్పి మొత్తం కడిగేస్తున్నాడు. ఒరే రామయ్య చాలరా చాలరా. ఓకే వీళ్ళు ఇంకా ఇక్కడ తడిపేసే పనిలోనే ఉన్నారు.
మనకి కాఫీలు టీలు అలవాటు లేకపోయినా ఇంట్లో ఎన్ని పెట్టి ఎంతమందికి ఇచ్చినా మనం తాగం. కానీ ఇంటికి వస్తే మాత్రం అమ్మ చేతి కాఫీ, అమ్మ నాకు కావాలి నాకు కావాలనండి అమ్మ వాళ్ళు కలుపుకుంటుంటే నాకు కూడా కావాలని తీసుకున్నాం.
తాగు, నీళ్ళు తాగు. నాన్నకి వేరేది కలుపుతాను. కళ్యాణికి కూడా ఇవ్వు ఒకటి. నీకు, కళ్యాణికి, నాన్నకి, నాకు.
అదిగోండి అమ్మ చేతి కాఫీ, అమ్మ చేతి కాఫీ.
అయ్యయ్యో తడిచిపోయింది.
వాడు మొక్కలకి నీళ్ళు పోసే కన్నా ఆడు పోసుకున్నదే ఎక్కువ.
అయ్యో మొత్తం తడిచిపోయింది.
చూడండి మొత్తం తడిచిపోయాడు.
కానీ స్మెల్ it, smell it. ఏం స్మెల్ ఇది?
నాకు మళ్తాను.
నేను స్మెల్ తేనా? నీకు టమాటాలు వచ్చినాయా? నీకు టమాటాలు వచ్చినాయా షన్ను?
కాదు, దెబ్బ తగిలింది.
మొత్తం టమాటాలే ఇడికి చూడు.
మొత్తం టమాటాలేనా?
అప్పుడే చెయ్యి, ఆ చెయ్యి అలా పట్టుకున్నాడు, దెబ్బ తగిలిందని చూడండి.
ఏది ఎక్కడ తగిలింది చూపి.
అయ్యయ్యో ఇంకా ఆ చెయ్యి ఇలానే పెట్టాడు.
అదే అరే మీరు గుర్తు చేశారు అనుకుంటే వెళ్ళాడు. మ్యాజిక్ చేస్తున్నాడు అంటే చూడండి. ఏది కాయిన్ తినేసావా? ఏది కాయిన్?
ఏది కాయిన్?
ఏది కాయిన్ ఏది చెప్పు.
పొట్ల నిలిపింది.
ఎలా వచ్చేసాను మళ్ళీ బయటికి?
తినేసాడంట కాయిన్, మళ్ళీ పొట్టలోంచి వచ్చేసిందా? ఏది ట్రై. ఓ ఏది చూపించి ఏం చేసా?
నేను వచ్చేసా.
ఊసేసాడంట మళ్ళీ. అదేంటది షన్ను, దాన్ని ఏమంటారు? కాయినే నువ్వు చేసిన దాన్ని ఏమంటారు చెప్పు.
మ్యాజిక్, మ్యాజిక్ అంటారు కదా,
ఏం చేసావు?
మ్యాజిక్, మ్యాజిక్ చేశాడు.
మ్యాదిక్ బాబు దిక్కు మ్యాదిక్.
వాడికి అసలే టమాటాలు వచ్చేస్తున్నాయి.
అదే మరి టమాటా మీ నాన్నమ్మకి చెప్తే టమాటా పచ్చడి పెట్టుకోమందిరా బాబు.
ఒరే టమాటా,
పచ్చడి
ఏ టమాటా, టమాటా ఇల్లరా.
టమాటాతో పచ్చడి పెట్టుకోవచ్చు అంట తెలుసా? టమాటాలు తగ్గిపోయాయంట. ఎక్కడ పచ్చడి పెట్టేస్తామో అని
నాన్నమ్మ ఏమంటున్నారు తెలుసా?
నానమ్మ ఏముందో తెలుసా షన్ను?
సన్ను, మీరు టమాటా పచ్చడి పట్టుకోండి వదినా అయితే అని చెప్తున్నది నాన్నమ్మ.
టమాటా పచ్చడి పట్టుకోమంది, సరేనా?
పట్టేయండి పట్టేయండి.
ఏదో ఆడతాడంట. మా అమ్మ ఏమో ఇక్కడ గచ్చకాయలు ఆడుకుంటుంది. ఇదిగోండి ఎవరికి ఇప్పటిదాకా వీళ్ళు వైకుంఠపాళ్ళు ఆడారు పిల్లలందరూ.
ఎవరి గేమ్లు అట్లా.
ఇప్పుడేమో మమ్మీ గచ్చకాయలు ఆడుకుంటుంది. దీన్ని ఏమంటారు? గచ్చకాయలని అంటారా?
గచ్చకాయలు, గచ్చకాయలు, అచ్చంగాయలు
ఇంకేమన్నా నేమ్ ఉందా? అచ్చంకాయలు. అబ్బే బాగుతుంది గచ్చకాయల.
అంటే గచ్చు మీద ఆడేవాళ్ళు కాబట్టి గచ్చకాయలు అన్నారేమో.
ఓ టైల్ మీద ఆడితే టైల్ కాయలు. ఇది మరి టైలే కదా. గ్రానైట్ కాయలు.
కాయలు,
సిమెంట్ మీద ఆడితే సిమెంట్ కాయలు.
ఈ చెట్టు కాయలు తెలుసా?
చెట్టు కాయలా? ఓ ఈ రాళ్ళు కాదా?
రాళ్ళు కావు, ఈ చెట్టుకి
ఓ మా అమ్మ కూడా మ్యాజిక్ చేసింది. నా చేతిలో పెట్టినట్టే పెట్టి తన చేతిలో ఇంకా కూడా కందేసింది. సాయంత్రం నుంచి వీళ్ళందరూ ఏదేదో చేసి మ్యాజిక్ అని చెప్తున్నారే, అందుకే ఇది కూడా మ్యాజిక్ అనుకున్నాను.
ఇది కూడా
ఆగండి, ఈడేదో మ్యాజిక్ చేస్తాడట. అబ్బా వద్దురా, అందరికి మ్యాజిక్లు పిచ్చి పెట్టింది అనుకో. ఆడేసుకో. వచ్చిందా? అబ్బో 4 పెట్టేసి 4 catch.
Catch.
Okay very good.
నా మనవాళ్ళకి నేర్పిస్తున్నాను.
అది ఇప్పుడు జరుగుతుంది.
మా ఇంకో మ్యాజిక్ చేయాలా?
మా నాన్న ఆయన పాట ఆయన వచ్చేదో ఐపీఎల్ మ్యాచ్ పెట్టుకున్నారు. వీళ్ళు రిమోట్ తీసుకొని అరే జర్రా మార్చేసి ఏదో పెట్టేసి దాన్ని మ్యూట్లో పెట్టేసి మూకీ సినిమా చూపిస్తున్నారనమాట.
మమ్మీ, నేను ఇంకో మ్యాజిక్ చూపించాలా?
అమ్మ చూపి.
నా పాకెట్లో 2 చిట్స్ ఉన్నాయి.
ఓకే.
నేను ఒక చిట్ తీస్తా ర్యాండమ్ది, అది అందులోనే నెంబర్ ముందే గెస్ చేసిస్తా.
ఆహా అచ్చా
నేను తీసి చిట్ల 11.
సరే. 11 కార్డ్స్లో 11 ఎందుకు ఉంటుంది?
ర్యాండమ్ ర్యాండమ్.
చిట్టా?
దాంట్లో ఉంది, నువ్వు 11 వేసుంటావు.
ఓకే 11 పెట్టుకున్నావు జోబులో.
అదే ఇప్పుడు రియల్ మ్యాజిక్ చూస్తావా?
అదిగో 11. సరే బా.
ఫేక్ కాదు, రియల్ మ్యాజిక్.
ఏంటి ఇట్రా ఇట్రా చూపించు నీ మ్యాజిక్ ఏంటి
మమ్మీకి షఫుల్ చేయమని చెప్పు.
మీరే షఫుల్ చేసి నాకు ఇవ్వండి.
బాబాయ్? ఏదిటి?
నా బట్టలు వేసేనా?
పర్వాలేదు, మీరే షఫుల్ చేయండి.
షఫుల్ చేయి మరి.
అందరు నా ముందే ఉండాలి, నా బ్యాక్ సైడ్ ఎవరు ఉండకూడదు.
సరే మళ్ళీ కండిషన్స్ ఉన్నాయి. ఇదిగో షఫుల్ చేశా.
ఓకే, ఏంటి ఇప్పుడు?
ఏం చేస్తావు ఇప్పుడు చెప్పు. నువ్వు ఇటు రారా.
దీంట్లో ఫ్రంట్ ఏం నెంబర్ ఉందో నేను అస్సలు చూడకుండా చెప్తాను. ఇది 5 హార్ట్, ఇది 3 హార్ట్, ఇది 4 హార్ట్, ఇది 2 హార్ట్, ఇది ఏ హార్ట్.
ఎలా
అస్సలు చూడకుండా చెప్తాను.
నాకు తెలుసు ఎలా వచ్చింది కదా, కిందది ఇలా పైకి వచ్చింది కదా, చూసి చెప్పింది.
ఎట్లా ఎట్లా?
ఇంకా అలా మేమంతా కూర్చొని రకరకాల గేమ్స్ ఆడుకుంటూ ఉన్నాం అనమాట. ఇక్కడైతే విస్పర్ గేమ్ ఆడుతున్నాం. అంటే చెవులో ఏదైనా చెప్తే పక్కన వాళ్ళకి పాస్ ఆన్ చేయాలి కదా, అలాగా విస్పర్ గేమ్ ఆడుతున్నాము. అందరూ ఉన్నప్పుడైతే ఇంకా రకరకాల గేమ్స్ ఆడామండి. ఆడని ఆట అంటూ లేదనమాట. అండ్ మొత్తం బాయ్స్ బ్యాచ్ చూసారు కదా మీరు ఆల్రెడీ ఆ వీడియోస్. అంటే ఆల్రెడీ నేను బాయ్స్ హాస్టల్ మెయింటైన్ చేస్తున్న వార్డెన్ కాబట్టి నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి అందరి చేత రకరకాల రీల్స్ అవన్నీ చాలా బాగా చేసాము. పిల్లలందరూ కూడా చాలా బాగా చేశారు. వాళ్ళందరూ కూడా సూపర్ ఎక్సైట్ అయ్యారు. ఇంకా చేద్దాం అత్త, ఇంకా చేద్దామని అంటూ ఉన్నారు.
లాస్ట్ టైం చెప్పకుండా అయిపోయింది.
ఎందుకు అంతలా నవ్వుతున్నారు? ఇంకో తను ఉన్నాడు, ఇంకో తను ఉన్నాడు. చెప్పు.
చెప్పు.
<laughs>
ఈ పిల్లలందరూ పెద్దయ్యాక గుర్తుంచుకునేది ఇట్లాంటి మూమెంట్స్నే గుర్తుంచుకుంటారు కదండి. మనం మన చిన్నప్పుడు సమ్మర్ Holidaysలో వెళ్ళి మన కజిన్స్తో ఆడుకున్న ఆటలు, తిరిగిన ప్లేసెస్, జరిగిన ఇన్సిడెంట్స్లు ఇవన్నీ కూడా మనకి పెద్ద అయ్యేంత వరకు కూడా గుర్తుంచుకుంటాము. అలాగే మన పిల్లలకు కూడా గుర్తుండాలి అని అంటే ఇట్లాంటివి ఏవో ఒకటి అందరం కలిసి చేస్తే ఓకే, అందరూ కలిస్తే ఇలా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మెంబర్స్ ఉంటే it will be more fun. నాకు అసలు మనుషులంటేనే ఇష్టం, జనాలు ఉంటే చాలా ఇష్టం. నేను ఒక్కదాన్నే ఉండడం కన్నా ఇలా జనాలు జనాల్లో ఉండడం ఇష్టపడతా అనమాట. అండ్ త్వరగా కలిసిపోతాం కాబట్టి సాకేత్ స్వామిది కూడా త్వరగానే కలిసిపోయి మంచిగా ఆడుకుంటారు అందరితోటి. సో అందరితో బాగా ఆడుకున్నారు. ఇవన్నీ ఒక మంచి మెమరీస్గా గుర్తుండిపోతాయి. మా పిల్లలకనే కాదు, మిగతా పిల్లలందరికీ కూడా మంచి మెమరీస్గా గుర్తుండిపోతాయి. అండ్ అందరూ అనుకోవడానికి మాత్రం చాలా అనుకున్నాం అనమాట, ఈసారి మళ్ళీ ఇంకొకసారి కలవాలి మనం, ఏదైనా Holidaysలో ప్లాన్ చేయాలి అది ఇదని చెప్పి. ఎందుకంటే మనం ఎన్ని ప్లానింగ్లు ప్లాటింగ్లు వేసినా అది అందరికీ కుదిరితే కానీ పాసిబుల్ కాదనమాట. ఇప్పుడు కూడా మేము ఏ ప్లాన్లు వేసుకోలేదు, ఏం వేసుకోలేదు, all of a sudden all this happened అనమాట. సో అలా సడన్ సడన్ ప్రోగ్రాంలు కొన్ని కొన్నిసార్లు వర్కౌట్ అవుతాయి అంటారు చూడండి, అలాగా ఈసారి మంచిగా వర్కౌట్ అయింది మా సమ్మర్ వెకేషన్. ఈ సమ్మర్ Holidaysకి మీరు ఎక్కడికి వెళ్ళారండి? మీరు కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికో, నానమ్మ వాళ్ళ ఇంటికో, చుట్టాల వాళ్ళ ఇంటికో, లేదా వెకేషన్కో ఎక్కడికో వెళ్ళే ఉంటారు కదా. ఎక్కడికి వెళ్ళారు అన్నది కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మా చిన్నప్పుడు అయితే నేను ఎక్కువ హాస్టల్లో ఉండేదాన్ని కదా. సో Holidaysకి వచ్చినప్పుడల్లా, Holidaysకి అనగానే మా అమ్మ బందర్కో లేకపోతే ఖమ్మంకో ఎక్కడికో వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. సో డైరెక్ట్గా నేను అక్కడికి వచ్చి అక్కడ కొన్ని రోజులు స్పెండ్ చేసి మళ్ళీ హాస్టల్కి వెళ్ళిపోయేదాన్ని. సో వెకేషన్ అనగానే ఎక్కడికో అక్కడికి వెళ్ళాలి అని ఆ ఫీల్ చిన్నప్పటి నుంచి ఆ ఎంజాయ్మెంట్ చూసిన వాళ్ళం మన పిల్లలకు కూడా ఖచ్చితంగా ఇవ్వాలనుకుంటాం కదా. సో మీరు కూడా ఖచ్చితంగా మీ పిల్లల్ని ఎక్కడికో అక్కడికి తీసుకెళ్ళి ఈ వెకేషన్ ఒక మెమరబుల్ వెకేషన్ లాగా ఉండేలాగా చూడండి. ఎందుకంటే ఒకసారి ఇంటికి వెళ్తే మళ్ళీ మన డైలీ లైఫ్ రొటీన్లో మనం కొట్టుకెళ్ళిపోతూ ఉంటాం కదా. So holidays are always special.
ఏ టైము పాడు ఏమి లేదు.
మేము రాత్రి దాకా పడుకోకుండా ఆటలో. మా నాన్న ఇదిగోండి ఇప్పుడే వచ్చి అన్ని పప్పలు తెచ్చారు. అరే అరే ఏంట్రా ఇటు చూడండి, ఏంట్రా చెన్నా, ఏ చెల్లి నువ్వు డైట్ అన్నావు,
రమ్య తీసింది, తీసింది, వీడియో తీస్తుంది.
మళ్ళీ ఊసే ఊసే అంట చూడు, ఆల్రెడీ వెళ్ళిపోయింది సార్.
సరే పిన్ తీసిస్తారా?
ఆడు నీ పుత్రరత్నం చూడు, ప్యాకెట్ తెచ్చుకున్నాడు.
చెయ్యొద్దాం, షిడ్ అవుతుంది. హ్యాండ్ వాష్ చేసుకోవచ్చే. సాకి
చేద్దాం.
ఇట్రా ఇట్రా రా
రావాలి సన్ను, రావాలి సన్ను, సన్ను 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 భీమవరం రావాలి.
చెన్ను,
చెయ్యేందుకు మళ్ళీ కడుక్కోవాలి కదా.
మళ్ళీ చెయ్యదుకురా పాకం అయిపోద్దిరా. ఇది నాకా బాగుంది.
గులాబ్ జామ్.
ఎస్, రాత్రి దెయ్యాలు తిరిగే టైంలో అందరూ పడుకున్నాక మా చెల్లి నేను ఏం చేస్తున్నాను చూడండి, ఐప్యాడ్లో క్యాండీ క్రష్ గేమ్ ఆడుకుంటున్నాము.
అయిపోయినాయి.
టైం ఎంత అయింది అనుకుంటున్నారు? నేను చూపిస్తాను, కనిపిస్తుందా మీకు? 10 నిమిషాలు తక్కువ 12 టైము. దెయ్యాలు తిరిగే టైంలో మేము చేస్తున్న ఆట ఇది. ఇది ఆటలా లేదు, వేటలా ఉంది. ఏ ఈ రెండు కప్లింగ్ చేయి, ఈ రెండు కప్లింగ్ చేయి, ఈ రెండు కప్లింగ్ చేయి.
ఏ వచ్చిందిలే కొంచెం.
దానికన్నా ఇదే వస్తుందేమో.
ఆగు, ఆగు, మంచి కప్లింగ్ చేసి చూపిస్తే నువ్వు.
ఉండు, ఇది చేద్దాం,
చెయ్, చెయ్.
ఇది ఇంటర్నేషనల్
గేమ్. ఉండు, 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 ఉండు. అదిగో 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 వచ్చింది పక్క పక్కన. చూసావా, నేను చెప్పినట్టు చేస్తే అలా వస్తాయి. ఇక్కడ కూడా వచ్చింది, ఇక్కడ కూడా వచ్చింది. నిజమేనే చూడు, ఒక్క స్టెప్ నేను చెప్పాను, తర్వాత తల్లుకు పోలా పోలా అదిరి పోలా. అది దెయ్యాలు తిరిగే టైంలో అర్జెంట్గా ఐఏఎస్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినట్టు మేము నిద్ర మానుకొని మరి కూర్చొని ఇదేదో గేమ్ ఆడుతుంటే నేను ఇచ్చే అచ్చే అని అమ్మ నా గొంతు కూడా పోతుంది అని చెప్పి చెప్పి పొద్దున్న నుంచి అరిసి అరిసి.
అమ్మా.
ఏ ఇక్కడ ఇక్కడే కప్లింగ్ వస్తుంది. అదే అదే తీసుకుని వెళ్ళిపోయింది. మీలో ఎవరైనా క్యాండీ క్రష్ ఆడారా? ఒకానొక టైంలో సిడ్నీ వెళ్ళిన కొత్తల్లో ఈ బిడ్డలిద్దరిని పడుకోబెట్టి నేను క్యాండీ క్రష్ ఆడుకుంటూ కూర్చునేదాన్ని. మళ్ళీ ఇన్నాళ్ళకి చూస్తున్నాను మా చెల్లి ఆడుతుంటే.
అది కూడా నేను డౌన్లోడ్ చేసుకున్నాను రీసెంట్గా, అందుకని స్టార్టింగ్ లెవెల్స్లోనే ఉన్నాను.
ఇప్పుడే డౌన్లోడ్ చేసా? ఓహో,
స్టార్టింగ్ లెవెల్స్లో అంటే ఇంకా త్వరగా అయిపోద్ది కదా.
అందుకే జుబిక్ జుబిక్ అని ఆడేస్తున్నావా?
అవును.
ఓకే,
ఇది పగలు కొట్టాలి ఎట్లాగా?
ఇప్పుడు కొద్దిసేపు అక్కడికి వెళ్ళే పగల కొట్టాలి కదా.
ఇదిగో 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 వచ్చింది. అబ్బా వచ్చింది.
చూసా పగిలింది. గేమ్ ఆడుతున్నాం డాడీ. అప్పుడు డాడీ వచ్చారు.
డాడీ చూడాలి.
ఏ అయిపోయింది లెవెల్. అయిపోయింది. మేమేదో పెద్ద ఇది చేసేస్తున్నట్టు నా కొడుకులు ఇద్దరు కూడా ఇదిగోండి. పోండ్రా పడుకోండ్రా, మేము వెళ్ళిపోతున్నాం ఇంకా.
ఇప్పుడు కాదు నిద్ర.
పదవే పోదాం మనం పైకి. మేము ఇద్దరు పోండ్రా తాత దగ్గర పోండి. Bye, good night Saketh Samat.
Good night mommy, good night పిన్ని.
Good night.
Bye good night నాయనా.
Good night Chammi, good night. ఒరే చమ్మిగా గుడ్ నైట్ రే.
Good night.
సరే పడుకోండి, పోదామే మనం కూడా పైకి. ఏమొచ్చింది?
మళ్ళీ మళ్ళీ start.
మళ్ళీ కొత్త లెవెల్ స్టార్ట్ చేసింది. ఏ సరే సరే ఆడద్దాం ఉండు, ఇది ఆడేసాకెళ్దాం అయితే. మీరు పడుకోండి. బాయ్ బాయ్, గుడ్ నైట్ అందరికీ.
Bye bye, good night. My goal అవ్వదు ఇప్పుడు.
bye.